మనిషికి బ్రతికేంత ధైర్యం చాలు, చంపేంత ధైర్యం అక్కర్లేదు. కాదు కూడదని మీరు ఆ ధైర్యాన్ని కూడగడితే ఆ ధైర్యాన్ని చంపే భయాన్ని అవుతా. అందరికీ నమస్కారం అండి. నేను ఎన్టీఆర్ అంత చెప్పలేను కానీ, అయితే ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం దేవరా కలెక్షన్స్ గురించి. నిన్నటికైతే అయితే టెన్ డేస్ అయింది దేవరా సినిమా రిలీజ్ అయ్యి, సెప్టెంబర్ ట్వంటీ సెవెంత్న రిలీజ్ అయింది. అయితే అన్ని భాషల్లో మంచిగా దూసుకెళ్తుంది రికార్డు కలెక్షన్లతోటి. హిందీలో అయితే యాభై ప్లస్ యాభై కోట్ల ప్లస్లో ఉందన్నమాట. తెలుగులో అయితే హండ్రెడ్ కోర్స్ ప్లస్లో ఉంది. అలాగే ఓవర్సీస్లో మొత్తం యూఎస్ఏలో కానీ, ఆస్ట్రేలియాలో కానీ, కన్నడలో కానీ, తమిళ్లో కానీ, లేకపోతే కేరళలో కానీ, మొత్తం మలయాళంలో కానీ బాగా దూసుకెళ్తుంది. టెన్ డేస్కి వచ్చేసేసి నాలుగు వందల అరవై ఆరు కోట్లు అనమాట కలెక్ట్ చేసింది. ఎన్టీఆర్ సినిమాలన్నింటిలో కల్లా ఇదే బిగ్గెస్ట్ కలెక్షన్స్ అనమాట. ఒక సలారు, అలాగే ఒక మొన్న రీసెంట్గా వచ్చింది కల్కి, అలాగే బాహుబలి, ట్రిబుల్ ఆరు, ఇట్లా ఈ రేంజ్లో ఒక పెద్ద సోలో హీరోగా పెద్ద హిట్ కొట్టాడు అనమాట పాన్ ఇండియా రేంజ్లో. ఒక ప్రభాస్ గారు, అలాగే అల్లు అర్జున్ గారు, ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారు, ట్రిబుల్ ఆర్లో రామ్ చరణ్ గారు గారు ఉన్నారు కాబట్టి వీళ్ళందరూ ఒక పెద్ద పాన్ ఇండియా స్టార్స్ అయ్యారనమాట. బాలీవుడ్లో కూడా మంచి ఒక రేంజ్ తెచ్చుకున్నారు. ఈ కలెక్షన్స్ ఇలాగే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే దసరా వరకు ఈ కలెక్షన్స్ ఇలాగే రన్నింగ్ అవుతాయి అని అనుకుంటున్నాను. నిన్న నేను సెకండ్ టైం వెళ్ళాను సినిమాకి, ఫస్ట్ షోకి వెళ్ళాను, ఆరున్నర షోకి ఈవినింగ్. హౌస్ఫుల్ అయ్యారు మన వేటపాలెంలో కూడా. ఇందాక మా ఫ్రెండ్ కూడా ఫోన్ చేశాడు, హైదరాబాద్లో కూడా బాగా హౌస్ఫుల్ అవుతుంది అంటే కలెక్షన్స్ బాగున్నాయి అనమాట. ఇదంతా ఫెస్టివల్ సీజన్ కాబట్టి దగ్గర దగ్గర దసరా దాకా ఈ సీజన్ అనేది కంటిన్యూ అవుతూ ఉండిద్ది. నెక్స్ట్ డిసెంబర్లో గేమ్ చేంజరు, అలాగే పుష్ప టూ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా అవి కూడా మంచిగా హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ దేవరా టూ అనేది నాకు ఆగస్టులో కానీ, నెక్స్ట్ ఇయర్ ఆగస్టులో కానీ, లేదంటే నెక్స్ట్ ఇయర్ ఎండింగ్ కానీ రిలీజ్ చేస్తామని అంటున్నారు. మరి అది ఎంతవరకు నిజమైతే మనకైతే తెలియదు. కానీ టోటల్ వచ్చేసేసి పది రోజులకి దేవరా సినిమా అనేది నాలుగు వందల అరవై ఆరు కోట్లు కలెక్ట్ చేసిందనమాట. ఇది ఒక బిగ్గెస్ట్ మార్క్ అనేది ఒకటి క్రియేట్ చేసింది. నెక్స్ట్ గేమ్ చేంజర్ సినిమాకి, అలాగే పుష్ప టూ సినిమాకి ఒక సవాల్ లాగా విసిరిందనమాట. మన రామ్ చరణ్ గారు కూడా ఇప్పుడు ఒక సోలో హీరోగా పాన్ ఇండియా సినిమా చేస్తున్నాడు ఫర్ the first time. ఆయనకు కూడా మంచి హిట్ రావాలని కోరుకుంటున్నాను. మనకి ఇంకా పుష్ప గురించి చెప్పాల్సిన అవసరం లేదు. పుష్ప యూనివర్సల్ అయిపోయింది, అది ఆ రేంజ్ దాటేసి వేరే రేంజ్కి వెళ్ళిపోయింది. అసలు ప్రపంచం మొత్తం ఎదురు చూస్తుందంటే ఇంకా చూసుకోండి. దాని కౌంటింగ్ కూడా స్టార్టింగ్ ఎక్కడి నుంచో ఉండిద్ది, ఐదు వందల కోట్ల పైన నుంచే ఉండిద్ది స్టార్టింగ్. అలా వెళ్ళిపోయింది అనమాట Allu Arjun range. Because of క్రికెటర్లు కానీ, లేకపోతే వేరే వేరే దేశాల వాళ్ళు కానీ ఈ తగ్గేదేలే అని చెప్పేసి ఈ మార్క్ ఏదైతే ఉందో దాన్ని అనుసరించడం వల్ల అలా వెళ్ళిపోయిందనమాట. ఎస్పెషలీ అల్లు అర్జున్ ఒక యాక్టింగ్ కూడా ఒక పీక్స్లో ఉండిద్ది. సుకుమార్ గారి ఆ మేక్ ఓవర్ కూడా చాలా బాగుండిద్ది అనమాట. రీసెంట్గా నేను వార్త విన్నాను, నాకు తెలిసిన వాళ్ళ ద్వారా సినిమా ఇండస్ట్రీలో సుకుమార్ గారు అయితే సెలైన్లు పెట్టించుకుంటున్నాడు అనమాట. అంటే ఎంత బెటర్గా తీయాలి ఆలోచించి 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 ఆయనకి మైండ్ డిస్టర్బ్ అయిపోతుందంట, అంతగా థింకింగ్ చేస్తున్నాడు అనమాట. దేవరాలాగే అలాగే గేమ్ చేంజరు, అలాగే పుష్ప టూ, ఇంకా నెక్స్ట్ ఇంకేమన్నా పాన్ ఇండియా సినిమాలు వస్తుంటే మన ఇండియా తరపున, మన ఎస్పెషల్లీ తెలుగు తరపున తెలుగుడు సత్తా ఎగరేయాలి ఇండస్ట్రీ సినిమా ఇండస్ట్రీలో, అలా వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తెలుసుగా దేవర అడిగినాడంటే చెప్పినాడని నేను అడుగుతున్నాను. దయచేసి వీళ్ళందరి సినిమాలు కూడా హిట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏమన్నా తప్పులుంటే క్షమించండి. జై ఎన్టీఆర్, జై తెలుగు ఇండస్ట్రీ.